హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇప్పుడు సీజన్ కదండి, వర్షాలు వచ్చి క్లైమేట్ చేంజ్ అయింది కదా. అలాగే మా వారికి జ్వరం అని నేను నల్లకారం చేస్తున్నాను. ఎండుమిరగాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు అయితే రెడీగా చేసి ఉంచుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి కళాయిలో ఫ్రై చేయటానికి. చూసారా, ముందుగా ధనియాలు అయితే వేస్తున్నానండి. అలానే జీలకర్ర వేసుకున్నాను. గానుగ నూనె వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, నెయ్యి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు క్లైమేట్ అనేది జ్వరం జ్వరం ఉంది కాబట్టి ఓన్లీ ఆయిల్ తోటే చేస్తున్నాను నేను. ఈ విధంగా చేసుకుంటే అన్నం తినబుద్ధి కావట్లేదు కదండి జ్వరంతో. అందుకని నేను కొంచెం కారం కారంగా కొంచెం చింతపండు వేసి పొడి చేస్తున్నాను. నల్లకారం కాబట్టి కాస్త బాగానే ఏగాలి ఎండుమిరగాయలు. కాస్త కలర్ వచ్చే వరకు వేపుతున్నాను. ఈ విధంగా వేపుకున్నాను చూసారా ఫ్రెండ్స్. నల్ల కారం కాబట్టి నల్లగానే ఉండాలి కారము. కాస్త నేను సాల్ట్ వేసుకున్నాను, తగినంత వేసుకోండి, తినే దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం చింతపండు వేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉండటానికి. చూసారా, వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను. మొత్తం నేను నూరుకుంటే బాగుండు, కాకపోతే నాకు అలవాటు లేదు కాబట్టి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అలాగే నేను రసం చేస్తున్నాను. రసంలో కారపొడేసి మా వారికి పెట్టాలి, ఎందుకంటే ఈ విధంగా తింటే కాస్త తినాలనిపిస్తుంది. జ్వరం మూలన సేదుగా ఉండి తినబుద్ధి కావట్లేదు అన్నము. అందుకే నేను ఈ కారపొడి అయితే చేశాను ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మొత్తం నేను గ్రైండర్ అయితే చేసుకున్నాను చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది.
ఇంకా కాస్త ఉన్నాయి, అవి కూడా వేసేసుకుంటాను. అవి కూడా వేసుకుని గ్రైండర్ చేసుకుంటాను. అలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మిక్సీలో వేసుకుని నెయ్యి కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే నెయ్యి కలుపుకుని తింటాను. మొత్తం అయిపోయిందండి, పొడి అయిపోయింది. ధనియాలు కాస్త ఎక్కువ వేసాను మళ్ళీ తెల్ల తెల్లగా. అలాగే వెల్లుల్లిపాయలు వేసాను కదండి, కాస్త తెల్ల తెల్లగా కనిపిస్తుంది చూసారా, అదంతా వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు తినటం వల్ల కూడా చాలా మంచిది. అదే ధనియాలు కూడా వేసాను కదండి, అరుగుదలకు బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో వేసి పెడుతున్నాను మా వారికి. కారపొడి వేస్తున్నానండి, నల్ల కారం. అలాగే నేను రసం చేశాను, చింతపండు సారు. ఇది వేసి కాంపిటీషన్ బాగుంటుంది. అలాగే వేడివేడిగా ముద్ద పెడుతున్నాను ఆయనకి.